మనం ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చామన్నమాట. లోపల అలో ఉందో లేదో తెలియదు ఫ్రెండ్స్, ఉంటే మాత్రం చూపిస్తాను, లేకపోతే లేదనమాట. ఓకే. చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ మొత్తం ఇలా స్టార్ షేప్లో కడుతున్నారనమాట. ఇలా అంతా తమిళ్లో ఉంది, మీకే అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లే. టెంపుల్ మొత్తం స్టార్ టైప్లో కడుతున్నారు, ఇంకా కంప్లీట్ అవ్వలేదన్నమాట. లోపల అయిపోయింది, అవుట్ సైడ్ అంతా ఇంకా కాస్త పెండింగ్ ఉందన్నమాట. చిత్తూరు నుంచి తిరుత్తణికి వెళ్ళే దావలో వస్తుందన్నమాట సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఇదే ఫ్రెండ్స్ టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. చూడండి, అంతా రాతితోనే చేసిండేది, మొత్తం కట్టడం అంతా రాతి కట్టడమే. இந்த பக்கம். Okay okay.
లోపల స్వామివారు ఉన్నారు, అలంకారం చేస్తున్నారనమాట. అందుకని క్లోజ్ అయింది డోర్. నమస్కారం చేసుకుంటాం సుబ్రహ్మణ్య స్వామి. విభూతి ఇలా ఉంటుంది. ఫేమస్ టెంపుల్స్ ఒక మాట విజిట్ చేయండి ఫ్రెండ్స్ ఎవరే కానీ. ఈ టెంపుల్ మొత్తం స్టార్ టైప్లో కట్టినారనమాట. అన్నీ మురుగుడు ఉంటారనమాట. మురుగుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి, తమిళ్లో మురుగుడు అని పిలుస్తారు. చూడండి, అన్ని పక్కల ఉన్నాయి టెంపుల్స్, అన్ని మూలల్లోనూ ఉంటాయి అన్నమాట. వినాయకుడు పడగెత్తుకొని ఉంటుంది. అంత స్తంభాలు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో. అలాగే రథం చూడండి, స్టోన్తోనే చేసిండేది రథమును. మనం ఇప్పుడు స్టార్ టైప్లోనే తిరిగి అన్ని టెంపుల్కి వెళ్తున్నాము. ఇప్పుడు మనం బయట వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్.
కింద శివుడు ఉంటాడంట ఫ్రెండ్స్. ఇలా స్టెప్స్ దిగి వెళ్ళాలి. పైన స్టార్ లాగా ఉంది కదా, కింద అండర్ గ్రౌండ్ లాగా ఉంది. ఇక్కడ శివుడు అన్నమాట. సాటర్డే సండే హెవీ రష్ ఉంటారు ఫ్రెండ్స్. నేను మండే వచ్చాను కాబట్టి తక్కువగా ఉన్నారు. అన్ని స్కూల్స్ అన్నీ ఓపెన్ కదా. ఇక్కడ అభిషేకము చేయొచ్చంట. మేము ఫస్ట్ చూసి వెళ్ళిపోతా ఉంటే మళ్ళీ చెప్పారనమాట, అందుకే మళ్ళీ రిటర్న్ వస్తున్నాము. ఒక గ్లాస్ వచ్చి 10 రూపాయలు అన్నమాట. ఒక గ్లాసులో మనము తీసుకొని శివునికి అభిషేకం చేస్తాము. శివాయ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వీళ్ళే ఇక్కడే పాలు ఇస్తారు. ఇక్కడే శివుని పైన పోసేసి మనము ఇచ్చేసుకునేది. ఇలా వచ్చిన వాళ్ళందరూ ఇలా తీసుకొని శివునికి అభిషేకం చేస్తారు ఫ్రెండ్స్ పాలతో. మిస్ కాకండి. ఇది స్పెషల్ ఏమంటే ఇప్పుడు చెప్తున్నారు చూడండి, ఈ బండలు కనుక వెనకాల రాళ్ళలాగా ఉంది కదా, అది రాళ్ళు కాదు, వినాయకుడు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన వినాయకుడిలాగా కనబడుతుంది. అబ్జర్వ్ చేయండి, ఒక 2 నిమిషాలు నిల్చుకొని చూడండి అని చెప్తున్నారనమాట. వాళ్ళు తమిళ్లో చెప్పారు, నేను మీకు తెలుగులో చెప్తున్నాను. అలాగే ఇక్కడే 2 నిమిషాలు నిల్చుకొని చూస్తే మీకు తెలుస్తుంది, కనబడుతుంది అనమాట. వినాయకుడు లాగానే కనబడుతుంది కదా చుట్టూ, శివుని చుట్టూ.